Hi viewers, అపరిచితుడు సినిమాలో రామంలోకి అపరిచితుడు వస్తాడు, రెమో వస్తాడు. రెమో ఎలా ఎండ్ అవుతాడు? ఈ రామాన్ని నందిని ప్రేమించిందని తెలిసినప్పుడు అపరిచితుడు ఎండ్ అయిపోతాడు. మరి అపరిచితుడు ఎలా ఎండ్ అవుతాడు? That means రామంలోకి రాకుండా ఎలా ఉంటాడు అంటే, ఈ రామానికి జరిగేవన్నీ కూడా మంచివే కనపడుతూ ఉండాలి. చివరి డాక్టర్ అని చెప్తాడు, బట్ అప్పుడప్పుడు వస్తాడు జాగ్రత్త అని చెప్తాడు. ఈ రామం ఏం చేస్తాడు? అపరిచితుడు తనలోకి వస్తూ ఉండటాన్ని కూడా తాను బ్యాలెన్స్ చేసుకునేలాగా తయారైపోతాడు. ట్రైన్లో ఉన్నప్పుడు చిన్నప్పుడు వాళ్ళ చెల్లి చావడానికి కారణమైనటువంటి లైన్ మ్యాన్ని చంపేస్తాడు. అదే మూమెంట్లో నందిని that means సదాతో ప్రేమగానే ఉంటాడు. అంటే అపరిచితుడు రాము ఇద్దరు ఒకేసారి వస్తారు, అది కూడా మొత్తం తెలుస్తూనే ఉండింది. ఒక్కడే, ఇంకా ఇద్దరు కాదు. ఎందుకు చెప్పిన ఇదంతా? మన బ్రెయిన్ని మనం కనుక మన బ్రెయిన్ కనుక ప్రాపర్గా కనుక మన కంట్రోల్లో ఉంచగలిగితే ఈ లై డిటెక్టర్ టెస్ట్లో మనం దొరకం, ఓకేనా? అది మరికొన్ని టెస్ట్లు ఉంటాయి, ఇంకా ఏది నిజాలు చెప్పేద్దాం లైక్ అలా, వాటిలో కూడా మనం దొరకం. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో హై ఎండ్ టెక్నాలజీని కూడా ఓ రేంజ్లో ఆట ఆడుకోగలిగే టాలెంట్ ఈ Suchana Seth. ఆమె యొక్క టాలెంట్ చూసి ఎన్ని రకాలుగా అడిగినా ఆమె చెప్తున్న విధానం చూసి జడ్జి గారు ఇక మా వల్ల కాదు తీసేసుకోండి మీరే అని చెప్పేసి కోర్టులో ప్రవేశపెట్టారు. ఎవరు? గోవాలో ఈ కండోలిం పోలీసులు. జడ్జి మొత్తం గమనించి ఎవరైనా బెయిల్ అప్లై చేశారంటే అన్నారు. ఎవరు బెయిల్ అప్లై చేయాలి, తీసుకెళ్ళి జైల్లో పెట్టిన పదమూడు రోజులు అన్నారు. ఈలోపు రావాల్సినవి ఏంటి? డిఎన్ఏ రిపోర్ట్ రావాల్సి ఉంది. ఆ బ్లడ్ శాంపిల్ దొరికింది, ఈమెదా కాదా, ఎవరిది? పోలీసులు అసలు ఏం చెప్పింది? పోలీసులు అసలు ఎందుకు అసలు విసిగిపోయారు? ఒకటే మాట, నేను నా బిడ్డను ఎందుకు చంపుకుంటాను? నా బిడ్డకి దగ్గుమంది ఇచ్చాను, నిద్రపోయాడు, తీరా చూస్తే చనిపోయాడు, నాకు భయం వేసింది, బ్యాగ్లో పెట్టాను. ఒకవేళ ఇక్కడ Suchana Seth చెప్పిందే కరెక్ట్ అనుకుందాం. పోలీసులు పోస్ట్ మా డాక్టర్ పోస్ట్ మార్టం చేసినప్పుడు ఏం చెప్పారు? ఆ పిల్లడు ఊపిరి ఆడక చనిపోయాడు అని అన్నారు కదా. ఇక్కడ నాకు అనిపిస్తుంది ఆ పిల్లడు స్పృహ కోల్పోయాడు, ఆ పిల్లడిని బ్యాగ్లో పెట్టి క్లోజ్ చేసింది, ఇంకా ఆ పిల్లడు ఊపిరి ఆడక నిద్రలోనే ఇంకా అలాగే చనిపోయి నాకు అనిపిస్తూ ఉంది. మేబీ చివరికి ఇంక ఇదే ఫైనలైజ్ చేద్దామని నాకు అనిపిస్తుంది. ఆమె మానసిక స్థితి సరిగా లేదని అంటారో, లేదన్నప్పుడు నా బిడ్డ చనిపోయాడని అనుకున్నాను, నాకు ఇంకేం చేయాలో అసలు భయం వేసి బ్యాగ్లో పెట్టాను, మరి ఆ తర్వాత చనిపోయాడా ముందే చనిపోయాడా అన్నది ఇక నాకు అర్థం కావట్లేదు. నేను చనిపోయాడని భయం వేసి అలా చేశాను, నా బిడ్డ చనిపోయాడు ఇక నేను ఎందుకు బతకడం అని చెప్పేసి నేను కూడా కోసుకున్నాను, కానీ నా భయం వేసి ఆగిపోయాను. ఆ రోజంతా అలాగే ఉన్నాను రూమ్లో. ఇక ఏదైతే నేను గోవా గోవా నుంచి బెంగళూరు బయలుదేరాను అని ఈ వేళ పోలీసులకి తన యొక్క ఫైనల్ స్టేట్మెంట్ అయితే వచ్చి ఇప్పుడు అసలు ఏం చెప్తుంది, నేను నా బిడ్డను చంపలా, దగ్గుమంది ఇచ్చాను, తాగాడు, తీరా చూస్తే ఆ తర్వాత చనిపోయి ఉన్నాడు, జరిగింది ఇదే అని అంటుంది. పోలీసులు నాకు అర్థం కావట్లేదు, ఎన్ని రకాలుగా అడిగినా సరే ఇదే చెప్తుంది. ఇక దాంతో వాళ్ళు ఎనిమిదో తారీఖున అరెస్ట్ చేశారు. ఆ తర్వాత కోర్టు ముందు ప్రవేశపెట్టారు, జ్యుడిషియల్ కస్టడీ కాదు పోలీస్ కస్టడీకి ఇచ్చారు. మరలా ఆ తర్వాత five days police custody extend చేస్తారు. జస్ట్ ఇందాకే కొద్ది నిమిషాలు అవుతుంది కోర్టులో ప్రవేశపెడితే ఏంటి మరి మళ్ళీ పోలీస్ కస్టడీ అంటే, ఎందుకండి పోలీస్ కస్టడీ, చెప్పిందే చెప్తుంది, కొత్తగా ఏం చెప్పట్లేదు. ఆ పిల్లోడి నేను చంపలేదు అంటుంది, ఆ పిల్లోడే దగ్గుమంది తాగి చనిపోయాడు అంటుంది. ఇక నేను ఈ రోజున్న సిచ్యువేషన్ కారణం నా మొగుడే, వాడి వల్లే నీకు ఈరోజు ఇట్లా ఉన్నాను మానసికంగా అని చెప్పేసి మళ్ళీ మొగుడి మీద దోస్తుంది. క్లియర్గా ఆ పిల్లడు ఊపిరాడక చనిపోయాడని చెప్పేసి డాక్టర్లు చెప్పింది నిజం. ఆమె బా బ్యాగులో పిల్లోడి బాడీ దొరికిన మాట నిజం. ఆమె అర్జెంటుగా బెంగళూరు వెళ్ళాలని చెప్పేసి క్యాబ్ బుక్ చేసి ట్రాఫిక్ జామ్ అయితే ఎయిర్పోర్ట్లో దించుతా అని చెప్పేసి డ్రైవర్ డిసోజ్ అంటే లేదు లేదు కూల్గానే వెళ్దామని చెప్పేసి వెళ్ళిన మాట నిజం. ఇంకో నూట ఇరవై కిలోమీటర్లకు వస్తే బెంగళూరు వచ్చేసింది, అక్కడ చిత్రదుర్గ పోలీస్ స్టేషన్ దగ్గర పట్టుకోవటం నిజం. ఎన్ని నిజాలు కనిపిస్తూ ఉన్నా సరే తాను మాత్రం ఒప్పుకోవట్లేదు. ఇంకేం చేయాలి? సో ప్రూఫ్ అంతే ఈ పిల్లోడిదే. ఆ పోస్ట్ మార్టంకి సంబంధించి ఇంటర్నల్గా వచ్చేసి ఆ పిల్లోడి బాడీలో ఏముంది ఏంటి అవన్నీ కూడా బయటపడాల్సి ఉంది. అండ్ ఆ డిఎన్ఏ టెస్ట్, ఆ బ్లడ్ ఎవరిది ఏంటి అది బయటపడాల్సి ఉంది. ఈలోపు ఆమెను జైల్లో ఉంచుతారు. సో నేను చెప్తున్నా చూడండి, ఒకవేళ ఈ కేసు కనుక క్లోజ్ అయితే ఈ రెండు విషయాల్లో అవుతుంది. ఒకటి, పిల్లోడికి ద జలుబు మందో దగ్గు మందో ఏది ఇస్తే ఆ పిల్లోడు నిజంగా చనిపోయి ఉండాలి, బట్ ఇది ఇంపాసిబుల్. రెండు, దగ్గు మందు చోట పిల్లోడు అన్కాన్షియస్లోకి వెళ్ళాడు, ఆ పిల్లోడిని బ్యాగ్లో పెట్టి జిప్పేసి ఉండాలి. ఆ పిల్లోడికి ఇక ఊపిరి ఆడక స్పృహ కూడా రాక అలాగే చనిపోయి ఉండాలి. నేను కూడా సెకండ్ అనుకుంటూ ఉన్నా. లేదు ఈమె నిజం ఒప్పుకోవట్లేదు, నిజమేంట్రా బాబు అనుకుంటే ఆ పిల్లోడు దగ్గు మాత నిద్రలోకి వెళ్ళాక పైన దిండు పెట్టి ఒత్తి పిల్ల ఈమె చనిపోండాలి. మీరు చెప్పండి ఏది నిజమై ఉండొచ్చు. ఇప్పుడైతే ఈమె ఒప్పుకోవట్లేదు, పోలీసులు అయితే మా వల్ల కాదు బాబాయ్ అన్నారు. డిఎన్ఏ రిపోర్ట్ కోసం ఆ పిల్లోడి బాడీలో ఏమేమి కలిసి ఉన్నాయి ఏంటి దానికోసం వెయిట్ చేస్తున్నారు రిపోర్ట్ కోసం.